నమస్తే, welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ సుభాష్ నగర్ 130 డివిజన్ పరిధిలోని సూరారం కాలనీ పరిధిలో శ్రీ వినాయక యువజన సంఘం ప్రెసిడెంట్ ఆర్గనైజింగ్ శీలం వీరేందర్ కుమార్, శ్రీ వినాయక యువజన సంఘం జనరల్ సెక్రటరీ గుమ్మడి శ్యామరావు, వినాయక యువజన సంఘం భవానీ నగర్ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయకుని బొమ్మ తయారు చేయడం కొరకు పంతులు శివ కర్ర పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఆర్గనైజర్ వినాయక యువజన సంఘం ప్రెసిడెంట్ శీలం వీరేందర్ కుమార్, వినాయక యువజన సంఘం జనరల్ సెక్రటరీ గుమ్మడి శ్యామరావు, ఎం రమేష్ రాజు, శీలం శ్రీకాంత్, వెంకటేష్, ఎస్ వేణుగోపాల్, జి సురేందర్, జావిద్ ప్రసాద్, వెంకటేష్, సాయి కుమార్, అరవింద్, ముస్లిం సోదరులు సయ్యద్ రఫీక్ ఆస్మి, సయ్యద్ కబీర్ ఆస్మి, మహేష్, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి సందర్భంగా వినాయకుడిని అక్కడెక్కడో చేయడం కాకుండా ఇక్కడే మన మండపం వద్దే చేసి తయారు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక నెల రోజుల ముందు శ్రావణ మాసం శుక్ల చవితి రోజున కర్ర పూజ చేసి వినాయకుడికి ప్రథమంగా పూజ చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తయ్యేటట్లు చూడాలని చెప్పేసి ఆ యొక్క వినాయకుడికి పూజ చేసుకొని కర్ర పూజ యొక్క పూజ చేసుకొని వాళ్ళ ప్రారంభించబడుతుంది.
130 డివిజన్ పరిధిలోని సూరారం కాలనీలోని భవానీ నగర్లో గత 34 సంవత్సరాలుగా శ్రీ వినాయక యువజన సంఘం ఆధ్వర్యంలో గణనాథుని ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా గత 12 సంవత్సరాలుగా ఇక్కడే వినాయకుడిని తయారు చేయడము, కర్ర పూజ స్టార్ట్ చేసి ఈ రోజు నుండి ఒక 1 మంత్ వరకు ఇక్కడే గణేషుని తయారు చేసి పంచామృతాలతో అభిషేకించి చివరగా 13వ రోజుకి నిమజ్జనం కూడా ఇక్కడే జరుగుతుంది. కావున ప్రజలందరూ, మా యొక్క డివిజన్ ప్రజలు, అదేవిధంగా వినాయక యువజన సంఘం సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు నా యొక్క హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఆ యొక్క చెరువులోని వ్యర్థాలు అంత అండర్ డ్రైనేజ్ రావడం వల్ల దాంట్లో నిమజ్జనం చేసే ఉద్దేశం లేక గత 12 సంవత్సరాలుగా ఇక్కడనే నిమజ్జనం చేస్తూ ఈ యొక్క ఆవరణలోనే పంచామృతాలతో అభిషేకం చేసి ఈ యొక్క గణనాథుని సాగనంపడం జరుగుతుంది. కావున మీరు 19వ తారీఖు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి రావాల్సిందిగా విన్నవించుకుంటున్నాను.
130 డివిజన్ సుభాష్ నగర్ భవానీ నగర్లో ఈరోజు శ్రీ వినాయక యువజన సంఘం ఆధ్వర్యంలో మన గణనాథుని కర్రపూజ కార్యక్రమం ప్రారంభం చేశాము. కావున ఈ రోజు నుంచి మా భవానీ నగర్లో వినాయకుని ప్రతిష్ట స్టార్ట్ అవుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమంలో భాగం పంచుకున్న మా కార్యకర్తలకు, భవానీ నగర్ కాలనీ వాసులకు మరియు మా లేదు ముస్లిం సోదరులకు అందరికీ మా యొక్క తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.